వాసవి పరమేశ్వరి పరమేశ్వరి జై వాసవి జై జై ఫోన్ చేయమని చెప్పాయి సార్కి.
జై జై కన్యకా
పాహిమ వాసవాంబ పాహిమ వాసవి వాసవి జై జై వాసవి వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ జై జై వాసవి జై జై వాసవి జై జై వాసవి
కన్యకాం రక్ష మాం కన్యకాం రక్ష మాం జై జై కన్యకా జై జై కన్యకా జై జై కన్యకా కన్యకాం రక్ష మాం కన్యకాం కన్యకాం రక్ష మాం కన్యకాం రక్ష మాం కన్యకాం రక్ష మాం జై జై కన్యకాం జై జై కన్యకాం జై కన్యకాం
జై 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 కన్యకానంద జై జై వాసవి జై జై వాసవి జై జై వాసవి వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ
జై కన్యకాం జై కన్యకాం జై కన్యకాం కన్యకాం రక్ష మాం కన్యకాం రక్ష మాం కన్యకాం రక్ష మాం
వాసవాంబ పాహిమ జై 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 వాసవి జై జై వాసవి వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ జై జై వాసవి జై జై వాసవి జై జై వాసవి వాసవాంబ పాంబ పాహిమ జై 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 వాసవి వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ వాసవాంబ పాహిమ జై జై వాసవి జై జై వాసవి.
సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నవరత్న ఖచ్చిత సింహాసనం ఆగుతూ నీళ్ళు గ్లాస్తో ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు నాని మన నిందాక అదే రెండు గ్లాసులు ముందు అమ్మ ఒక పళ్ళెలో పెట్టి ముందు అమ్మవారి దగ్గర పెట్టండి తాంబూలం. పసుపు కుంకాలు పళ్ళెం వాళ్ళకి పెట్టండి.
పన్నెండండి పన్నెండు.
జై వాసవి జై జై వాసవి వాసవాంబ పాహి మా వాసవాంబ పాహి మా జై జై వాసవి జై జై వాసవి జై జై వాసవి జై జై వాసవి వాసవాంబ పాహి మా కన్యకాంబ రక్ష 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 జై జై వాసవి జై జై వాసవి జై జై వాసవాంబ పాహి మా కన్యకాంబ రక్ష వాసవాంబ పాహి మా కన్యకాంబ రక్ష
ఇట్లా నువ్వు బాబు సారీ.
మళ్ళీ అటు నుంచి వచ్చి మళ్ళీ ఉంటుంది.
ఆయన మనం పడే
ఎందుకు పడతారు?
రైట్. ఫోన్ చేస్తాను. రైట్.
దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవాయ నమః. హరి ఓం. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థ వివ యస్మరేత్ స్మరేత్ పుండరీకాక్షం. సార్లు చేతిలో నీరు వేసుకొని తాగి నాలుగవసారి నీరు వదిలిపెట్టండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవింద కనపడుతుందో లేదు. నారసింహాయ నమః. ఆల ఇంకో వరుస కూడా ఉంది. నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః. ఆఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓ చుక్క నీరు చల్లండి. ధూపదీపానంతరం ఆచమనం సమర్పయామి. ప్రోక్ష్య పరిశిచ్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. సత్యంతే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాస్సంతి దేవాః. కాస్త గణపతిని కొద్దిగా కదిలించండి.
జై జై వాసవి. ఈరోజు ఖమ్మం పట్టణ శివాలయం స్ట్రీట్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా మరి అధ్యక్షులు రామకృష్ణ గారు, సెక్రటరీ శ్రీహరి గారు, ట్రెజరరు గోపాలకృష్ణ గారు ఆధ్వర్యంలో మరి ఈరోజు చక్కగా అమ్మవారి శ్రీ కన్యకా పరమేశ్వరి మన కులదైవం అయినటువంటి వాసవి మాత యొక్క కరుణా కటాక్షములతో మరి ఈ రోజున కుంకుమ పూజలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. చక్కగా మన సంప్రదాయ ప్రకారం కుంకుమ పూజలకు మహిళలను తీసుకొచ్చారు, కుంకుమ పూజలు చేయిస్తున్నారు. అమ్మవారి పూజ మరి అంతా కూడా చాలా సంప్రదాయబద్ధకంగా చక్కగా మన అమ్మవారిది ఇవాళ జరుపుకుంటున్నాము. ఈ రోజున అమ్మవారిది ఉన్నటువంటి మనకు నూట ఎనిమిది గోత్రికుల యొక్క నూట రెండు గోత్రికులది మరి మన అమ్మవారు ఈ రోజున ఆమె ఆత్మార్పణ చేసుకున్నది. అది మర్చిపోకుండా మన జాతి మొత్తం అందరికీ అమ్మవారు, అందరికీ అమ్మవారే, మనమనే కాదు. ఆమె పార్వతి అంశ, భగవత్ అంశ. చాలామంది తెలియదు, వైశ్యుల కులం అనుకుంటారు. వైశ్యుల కులం అయినప్పటికీ ఆమె అంశ వచ్చేసి పార్వతి పార్వతీమాత. సో మనము అందరికీ దైవం ఈమె. అటువంటి అమ్మవారిది ఈ రోజున ఆత్మార్పణ చేసుకున్న దినాన్ని మర్చిపోకుండా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి రెండు వేల క్లబ్లు ఈ రోజున అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, ఇరవై మూడు దేశాల్లో ఉన్నాయి. అందరూ కూడా అమ్మవారిని నిష్ఠతో మరి మన అందరూ కూడా అన్ని క్లబ్లు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్, జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు, దేశ బాధ్యులు అందరినీ కూడా ఆహ్వానించుకొని మరి చక్కగా సేవా కార్యక్రమాలు కూడా చాలా చేస్తున్నారు. ఇందులో భాగంగా ఖమ్మంలో పదమూడు క్లబ్లు ఉన్నాయండి. ఈ పదమూడు క్లబ్బులు కూడా ఈ రోజున చాలా వరకు అందరూ కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పూజలు భక్తితోటి పసుపు కుంకుమ పూజలు మహిళలతోటి చేస్తున్నారు. పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం కూడా రెండు వేల క్లబ్లు మన ఈ సంవత్సరం మరి దుబాయ్లో కూడా చేస్తున్నారు. మొత్తం పదహారు క్లబ్లు వచ్చేసినాయి దుబాయ్లో, ఓమను, అరబ్ ఎమిరేట్స్లో, అమెరికాలో, మరి ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్లబ్స్ కూడా చాలా ఉత్సాహవంతంగా అమ్మవారిది ఘనంగా వాళ్ళ శక్తి కొద్దీ చాలా మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజున ఖమ్మం పట్టణంలో శివాలయం స్ట్రీట్ శివాలయం స్ట్రీట్ వాళ్ళు చక్కగా ఈ కార్యక్రమాన్ని ఈ రోజున నిర్వహిస్తున్నారు. మరి దీనికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. మరి అట్లాగే దాసా శ్రీనివాస్ గారు ఇక్కడ రీజన్కి మొత్తానికి చైర్మన్ ఖమ్మం వారిని పిలిచారు. అలాగే మరి ఈ జోన్ వచ్చేసి రీజన్ ఫైవ్లో జోన్ వన్ జోన్ వన్ బాధ్యులైనటువంటి మోహన్ దాస్ గారు, మరి district V one zero six A Mohan Das గారు అయిపోయిందిగా, district V one zero six A vice governor Vemula Rammohan గారు, అలాగే రీజన్ చైర్మన్ పుల్లారావు గారు, region secretary district organising secretary Kola Harnath గారు, అలాగే ధనంజయ్ గారు, ఇంకా జగన్నాథం గారు, ప్రతి ఒక్కరు కూడా ఇవాళ చక్కగా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. చెప్పాక చెప్పారు హర్నాథ్ గారు డిస్ట్రిక్ట్ ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని, ఈ సంవత్సరం ఇదే ఆరంభము. ఈ ఆరంభంలోనే ఇలా చక్కగా మనది ఇది క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్ వచ్చింది. మరి ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా ఉన్నాయి క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్, సేవా కార్యక్రమాలు పేదలకు కూడా అందేటట్టుగా మన నిరూప మన మన వాళ్ళు రూపొందించారు. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఈ సంవత్సరం సిద్ధ సూర్యప్రకాశ్రావు గారి ఆధ్వర్యంలో మరి చాలా ఘనంగా ఎన్నో ప్లానింగ్స్ చేశారు. పేదలకి, మధ్యతరగతి వారికి, ఆర్య వైశ్యులకి ఎన్నో రకాలుగా లోన్లు, మరి ఎన్నో రకాల పథకాలు పెట్టారు. వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే దానికి సారథులు ఎవరు? అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులు. కేవలం ప్రతి క్లబ్బు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు చేయాలన్నా వారే, ఇటువంటి లోన్లు కానీ ఇటువంటి ఏదైనా మంచి కార్యక్రమాలు చేయాలన్నా వారు ఐడెంటిఫై చేసి వారు రికమెండ్ చేసి పంపిస్తే అధ్యక్షులు, ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇస్తారు. ఎన్ని వందల మందికైనా ఇస్తారు. వాళ్ళకి సరైన వాళ్ళని గుర్తించాలి, మళ్ళీ రీపేమెంట్ కూడా చక్కగా చేసుకోవాలి. అలా చేసే వాళ్ళకే వీరు కూడా రికమెండ్ చేయాలి, అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులు. ఇలా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఇంటర్నేషనల్లో. అందులో భాగంగానే మరి ఈ district V one zero six A ఈ సంవత్సరము కొత్తగా గవర్నర్గా ఎన్నికైనటువంటి చారుగుళ్ళ శ్రీనివాస్ గారు వారి ఆధ్వర్యంలో ఖమ్మం, కొత్తగూడెం, భద్రాద్రి మూడు రెండు జిల్లాలకు కూడా కలిపి మొత్తం నలభై ఐదు క్లబ్లు వారికి ఉపజెప్పడం జరిగింది.
మరి వారు కూడా చక్కగా రాముల వారి సన్నిధిలో భద్రాచలంలో కొలువై ఉన్నాడు. అమ్మవారి టెంపుల్కి సేవ చేశారు, మరి ఆర్యవైశ్య సంఘానికి చేశారు, అలాగే దీనికి కూడా చేస్తానని ముందుకొచ్చారు. మరి వారి ఆధ్వర్యంలో ఈ జిల్లా చక్కగా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, క్యాలెండర్ ఆఫీస్ చేయాలని, ముప్పై మూడు జిల్లాల్లో కూడా డిస్ట్రిక్ట్లు ఉన్నాయి మనకు. అంటే ఒక్కొక్క డిస్ట్రిక్ట్కి రెండు మూడు జిల్లాలు ఉంటాయి. ఈ levels one two three four five six level కూడా ఈ సంవత్సరం ఏర్పడింది అరబ్ ఎమిరేట్స్లో. మరి అన్ని లెవెల్స్లో కూడా అందరు గవర్నర్లు కూడా పోటా పోటీగా చేస్తున్నారు. మరి మన గవర్నర్ గారు కూడా చక్కగా చేయాలి. దానికి కాను అన్ని క్లబ్ల వాళ్ళు సహకరించి చక్కగా కార్యక్రమాలు చేస్తే ఆయనకు పేరు వస్తుంది. ఆయనకు పేరు వస్తే మనందరికీ పేరు వస్తుంది. మన జిల్లా అగ్రస్థానంలో వాసవి క్లబ్ నిలబడాలని వారికి నేను ఆకాంక్షిస్తూ, గవర్నర్ గారు ఇక్కడ లేకపోయినా వారికి విషెస్ చెప్తున్నాను. మరి ఇక్కడ వైస్ గవర్నర్ గారు వచ్చారు, ఆర్సీ గారు వచ్చారు, జెడ్సీ గారు వచ్చారు, మాజీ ఆర్సీ మాజీ జెడ్సీ గారు వచ్చారు, ఇంటర్నేషనల్ ఆఫీసర్స్ వచ్చారు. చక్కగా అన్ని కార్యక్రమాలకు కూడా మీకు చేదోడు వాదోడుగా మీరు ఏ సహాయం అడిగితే ఆ సహాయం అందరం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మనందరం ఒకటే. వాసవి ఈజం ఎలాగైతే లయనిజం అంటారో అలాగే Vasavi ism. All Vasavians should come forward with strengthening of the club and to support the P S Ts. Always we support P S Ts, they will do hundred percent. They hundred, if they do hundred percent, then only the results will come. When results comes, Vasavi International will stand ever long forever. ఈ ప్లాట్ఫామ్ ఎప్పటికీ ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. మనుషులు వస్తుంటారు, పోతుంటారు, కానీ ఈ సేవలు ఎప్పటికీ ఉంటాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కేసీ గుప్తా గారు ఒక్క మనిషి స్థాపించి ఇవాళ ఈ రోజున మరి one and half lakh two lakhs వరకు ఒక క్లబ్ హైదరాబాద్లో స్టార్ట్ చేస్తే రెండు వేల క్లబ్బులు వచ్చినాయి. ఎవరు అనుకోలే, ఎవరు ఊహించలే. ఎంతోమంది లీడర్స్ ఉన్నారు మన దాంట్లో, ఎంతోమంది ఎంపీడీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, what not ఎమ్మెల్యేలు ఉన్నారు. మంచి మంచి నాయకులు మన దాంట్లో ఉద్భవించారు. మన దాంట్లో ఓబిటిఎస్ ట్రైనింగ్ అలా ఇచ్చినప్పుడు వాళ్ళు ఆఫీస్ బేరర్ ట్రైనింగ్ సెమినార్ కానివ్వండి, Vasavi academic leadership training programme కానివ్వండి, ఇందులో ఉత్తేజపరిచి వాళ్ళని లీడర్లుగా తయారు చేసి అనర్గళంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్టేజ్ మీద తొట్టుపాటు లేకుండా సబ్జెక్టు మాట్లాడగలిగేటువంటి చాతుర్యాన్ని మన వాసవి క్లబ్స్ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో ఉత్తేజులై మంచిగా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయమే అవసరం లేదు. ప్రజా ప్రజలకు సేవ చేయాలంటే రాజకీయమే అవసరం లేదు. ఇలాంటి వాలంటరీ క్లబ్స్ ద్వారా కూడా we can do, ఏదంటే అది చేయొచ్చు, what not ప్రతి ఒక్కటి కూడా చేయొచ్చు. ప్రజల్లో మమేకమై ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ, అమ్మవారిని ప్రార్థించుకుంటూ మేము సంవత్సరం మొత్తం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. Thank you అండి. అమ్మ ఫోటోనా? ఫోటో తీస్తారు.
ఈరోజు వాసవి క్లబ్ శివానంద స్ట్రీట్ వారు క్యాలెండర్ ఈవెంట్స్లో భాగంగా ఇవాళ వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా కుంకుమ పూజ ఏర్పాటు చేయటం చాలా సంతోష సంతోషదాయకం. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన మహిళలందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ఐఈసీ ఆఫీసులు కడివెండి శ్రీనివాస్ గారు, జగన్నాథం గారు, వైస్ గవర్నర్ రామ్మోహన్ గారు, ఐపీసీ జగన్నాథం గారు,
చెప్పాలి, ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఐపీసీ ఐపీసీ వైస్ గవర్నర్
అన్న జోన్ చైర్మన్ మోహన్ దాస్ గారు, రీజనల్ సెక్రటరీ పుల్ల పుల్లారావు గారు ఈ కార్యక్రమానికి వచ్చి చెప్పే చెప్పారు రామ్మోహన్ గారు చెప్పారు.
Rammohan గారు చెప్పారు.
మిగిలిన సభ్యులందరికీ ప్రెసిడెంట్ సెక్రటరీ రామకృష్ణ గారికి, హరి గారికి, శ్రీహరి గారికి, నాగేశ్వరరావు గారికి, గోపాల
ప్రెసిడెంట్ సెక్రటరీ ప్రెసిడెంట్ సెక్రటరీ
రామకృష్ణ రామకృష్ణ
రామకృష్ణ గారికి, అందరికీ,
Dhananjaya
Gopalakrishnamurthy, Kuruvela Gopalakrishnamurthy,
మన ధనంజయ్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న ధనంజయ్ గారికి, Pullarao
Pullara Pullara Pullarao
Kuruvela go Kuruvela
గారికి,
Harnath గారు,
Gopalakrishna.
కురువెళ్ళ కురువెళ్ళ గోపాలకృష్ణ గారికి అందరికీ ధన్యవాదాలు. అలాగే ప్రతి పోలా హరినాథ్ గారికి ఇలాగే క్యాలెండర్ ఈవెంట్స్ అన్ని రకాలుగా ముందుండి ఈ జిల్లాలోనే బెస్ట్ క్లబ్ అవార్డు తీసుకోవాలని చెప్పి మా రామకృష్ణ గారి సోదరుడు రామకృష్ణ గారికి అభినందనలు తెలుపుతూ జై వాసవి.
పోలా హర్నాథ్.
జై వాసవి, జై ఆర్యవైశ్య. కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహినిం వందే కన్యకా పరమేశ్వరిం. అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా నేడు వాసవి క్లబ్ శివాలయం స్ట్రీట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, నేటి మన ముఖ్య అతిథి administration vice president international Shri Kadivendi Srinivas గారికి, మిగతా పెద్దలందరికీ అమ్మవారి ఆత్మార్పణ గావించిన దినాన్ని పాల్గొనడం అందరం హర్షదాయకం. మన కులదైవమైన అమ్మవారు ఆత్మార్పణ గావించుకున్నది కులాంతర వివాహాలని రూపుమాపాలని, ఒక రాజు ఆమెని వివాహం చేసుకోవడానికి ముందుకొచ్చినప్పుడు తిరస్కరించి ఆమె మనందరి అభీష్టాల మేరకు నూట రెండు గోత్రికలతో ఆత్మార్పణ గావించుకున్న ఈ రోజున మనం శుభదినం అనుకోవాలో ఇంకోటి అనుకోవాలో ఏదేమైనప్పటికీ మరి మన కడివెండి శ్రీనివాస్ గారు చెప్పినట్టు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్ అన్నీ వివరించారు. అలానే శివాలయం స్ట్రీట్ క్లబ్ అధ్యక్షులు రామకృష్ణ గారు, శ్రీహరి గారు, గోపాలకృష్ణ గారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాసవి, జై ఆర్యవైశ్య.